హాయ్ అండి అందరికీ, welcome to Na Chinni Lokam. ఈరోజైతే మేము కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ముందుగా మనం గుడి ప్రాంగణంలోకి వెళ్ళగానే ఇలాంటి కొన్ని ఆభరణాల లాంటివి ఇట్లాంటివి అయితే ఉన్నాయి. అలాగే కొన్ని పూలు, పళ్ళు, అలాగే కొన్ని రకాల కలువ పూలు. కలువ పూలు అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. ఇక్కడ ప్రత్యేకత అయితే ఇదేనండి, కలువ పూలే చాలా దొరుకుతుంటాయి. ఇక్కడ ఈ పూలతో చాలా అలంకరణ అయితే చేయొచ్చు. ఇక ముందుగా నందీశ్వరునికి ఒక నమస్కారం తెలుపుకుంటూ మెట్ల మార్గంలో అయితే గుడి చేరుకోవచ్చు. ఆ మీద కనిపిస్తున్నదేనండి శివయ్య కొలువున్నాడు అక్కడ. ఇక ఇక్కడ ముందైతే కార్లు కూడా పక్క నుంచి వెళ్ళొచ్చు మామూలు రోజుల్లో అయితే. కానీ ఈ కార్తీక మాసం ఇలాంటి పర్వదినాల్లో మాత్రం కారు అలో చేయరు. ఇలా మెట్ల మార్గం గుండానే వెళ్ళాలి. వెళ్తుంటే మనకైతే కోతులు కూడా చాలా ఉంటాయి. ఇక్కడ ఆవులు కోతులు అయితే చాలా ఉంటాయి. అవన్నీ చూస్తూ ఆ శివయ్యను స్మరిస్తూ మనం పైకైతే చేరుకోవాలి. ఇక మనం దర్శనం అనంతరం ఇలా ఇక్కడికి రాగానే పైకి కొండ మీదకి వచ్చినాక చాలా రకాల శివలింగాలు అయితే ఇక్కడ దర్శనమిస్తాయి. అలాగే గుడి గోపురం కూడా మనం చూడవచ్చు. ఎంతో ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది ఇక్కడ. ఇక్కడి ప్రకృతిని అయితే మనం మాటల్లో వర్ణించలేము, స్వయంగా చూస్తే తప్ప మనకు మనం అనుభవంలోకి అయితే రాలేమండి. ఇక ఇక్కడ దీపాలు వెలిగించుకునే వారందరి కోసం కూడా కార్తీక మాసం అంతా ఇలా మనకు పూజా సామాగ్రి అంతా అందుబాటులోనే ఉంటుంది. చాలామంది శివనామస్మరణ చేస్తూ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించుకుంటూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో అయితే ఇక్కడికి కీసరగుట్టకు రాని వారంటూ ఎవరు అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే అంతగా నమ్ముతారు ఇక్కడి జనం అయితే, ఇక్కడి భక్తులందరూ. ఈ తెలంగాణకు సంబంధించిన వాళ్ళకైతే ఈ గుడి అయితే పరిచయమే అనుకుంటున్నాను. ఇక ఇక్కడ మరొక గుడి ప్రాంగణంలోనే ఉన్న మరొక శివాలయంలో దీపదానం అయితే నేను ఇలా చేసుకున్నాను. ఇక మేము కూడా ఒక లింగం దగ్గరికి కూర్చొని ఇలా నీటితో పంచామృతాలతో ఆ శివుణ్ణి అయితే అభిషేకం చేసుకున్నాము. ఈ శివుణ్ణి అన్ని విధాలుగా అభిషేకించుకుంటూ ఉంటే అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత ఆనందంగా ఉందో నేను చెప్పలేను. అలాగే నిజంగా ఆ శివుడే ఇక్కడ కొలువై తీరాడా అన్నంత అయితే ఉంటుంది. ఇక అన్ని రకాల ద్రవ్యాలతో ఆ శివుణ్ణి అయితే అభిషేకించుకున్నాము. మేమైతే ప్రతి కార్తీక మాసంలో ఇక్కడికి వెళ్ళి ఇలా అయితే చేస్తుంటాము. మేమే కాదు, మాతో ఇంకెవరు వచ్చినా ఎవరైనా వస్తామన్నా కూడా వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్తాము. నేనైతే అనుభవపూర్వకంగా తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ శివయ్య అయితే నిజంగానే కొలువు ఉన్నాడేమో, కొలువై ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ఇక్కడ ఆవులు ఇలా తిరుగుతూ ఉన్నాయి. అలాగే ఇలా కూర్చొని అసలు నిజంగా శివుణ్ణి ముందర పెట్టుకొని పూజ చేస్తున్నట్టే నేనైతే భావన నాకు అలాగే కలిగింది. ఇక ఈ భావనని, ఈ ఆనందాన్ని పంచుకోవాలంటే మాత్రం మాటలైతే సరిపోవడం లేదు. ఇక ఇలా ఓంకారం, శివలింగానికి ఓంకారం రాసి, అలాగే ఇలా వస్త్రధారణ చేసి ఈ లింగాన్ని ఎన్ని విధాలుగా అలంకరించాలా అని అనిపించింది నాకైతే.
ఇక ఎదురుగా గోమాతలైతే కూర్చుని అసలు కావాలని పూజ చేయించుకున్నట్టుగానే అనిపించింది నాకైతే. ఇక ఇలా అంతా అలంకరణ అంతా అయ్యాక కాస్త ముగ్గు పెట్టుకుని పత్తులు కూడా అన్నీ సిద్ధం చేసుకుని అంతా రెడీ చేసుకున్నామండి. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా ఇలాగే తీసుకెళ్తాను నేనైతే. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏవైనా లేకపోతే అక్కడైతే ధరలు చాలా అధికంగా ఉంటాయి. అవసరం మనది కాబట్టి అవకాశం వాళ్ళు ఉపయోగించుకుంటారు. మనకు వీలైతే తీసుకెళ్ళొచ్చు, లేదు వీలు కాలేదంటే మాత్రం అక్కడ అందుబాటులో ఉన్నాయి అయితే కొనక తప్పదు. ఇక ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉసిరికాయ దీపాలు వెలిగించుకొని ఆ దేవదేవుణ్ణి స్మరించుకుంటే అసలు ఆ అన్న ఆ ఆనందం కూడా నాకు చాలా అధికంగా అనిపిస్తుంది, తక్కువే అనిపిస్తుంది అసలు. ఇలా ఈ గుడి కూడా చూడండి ఎంత బాగుందో. ఇక ఇక్కడ చాలామంది అయితే ఇలా చిలక జోస్యం కూడా చెప్తుంటారు, చాలామంది చెప్పించుకుంటారు కూడా. ఇక్కడ ఆంజనేయ స్వామికి నమస్కారం తెలుపుకుంటూ ఇక వనభోజనాలు అయితే కానిచ్చాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.